హాయ్, హలో, నమస్తే, welcome to Mana Hindu Devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో బెంగళూరులో గిరినగర్లో గల కార్యసిద్ధి హనుమాన్ ఆలయాన్ని చూపించబోతున్నాను. video లోకి వెళ్ళబోయే ముందు video పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. అలాగే video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. జీవితం ఆనందమయంగా ఉండాలనే ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకోసం కష్టమైన కొన్ని కార్యాలను సాధించడానికి తమ వంతు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వ్యాపారమైన, ఉద్యోగపరమైన శుభకార్యాలకు సంబంధించిన కార్యాలను మొదలు పెడుతూ ఉంటారు. ఆ కార్యాలు సఫలీకృతం కావాలని ఎంతగానో ఆశపడుతూ ఉంటారు. అయితే తలపెట్టిన ఏ కార్యమైనా నెరవేరాలంటే శక్తి సామర్థ్యాలు ఉంటే సరిపోతుందని చాలామంది భావిస్తుంటారు. ఆ శక్తి సామర్థ్యాలతో పాటు భగవంతుడి కృప కూడా ఉండాలని కొంతమంది మాత్రమే గ్రహిస్తుంటారు. మహాబలవంతుడైన హనుమంతుడు కూడా సీతమ్మ వారి అన్వేషణ సమయంలో సముద్రాన్ని తన శక్తి సామర్థ్యాలతో దాటగలనని అనుకోలేదు. సముద్రాన్ని లంఘించడానికి ముందుగా ఆయన ఇంద్రాది దేవతలను పూజించి కార్యసిద్ధి కలిగేలా అనుగ్రహించమని ప్రార్థించి తన ప్రయత్నాన్ని ప్రారంభించాడు. శ్రీరామచంద్రుడు తనకి అప్పగించిన కార్యాన్ని సాధించగలిగాడు. మనోజవుడు, వాయువేగుడు, రాక్షసాంతకుడు మారుతి, ఇంద్రియ విజేత, బుద్ధివంతుడు, వాయునందనుడు, వానరసేనలో ముఖ్యుడు, రామదూత అయిన ఆంజనేయ స్వామిని స్మరించడం వలన బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, భయం లేకుండట, రోగాలు లేకుండా పటిష్టమైన వాక్కు లభిస్తాయట. మరి అలాంటి కార్యసిద్ధి హనుమంతుడిని 16 రోజులు నిష్ఠగా పూజించడం ద్వారా 41 రోజుల లోపల మీ కోరిక నెరవేరుతుందన్న విషయం మీకు తెలుసా? మరి అలాంటి కార్యసిద్ధి హనుమాన్ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయ విశేషాలేంటో తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలో హనుమంతుని దేవాలయాలు పుష్కలంగా ఉన్నాయి. వాటిలో బెంగళూరు గిరినగర్లో గల ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారి ఆలయం ఒకటి. ఈ ఆలయానికి ఒక విశిష్టత ఉంది. ఇక్కడ దేవాలయంలో మీరు భక్తితో ఏ కోరిక కోరినా నెరవేరుతాయి. ప్రతినిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ కార్యసిద్ధి హనుమాన్ ఆలయంలో టెంకాయను కట్టే ఆచారం ఒకటి ఉంది. దానినే 16 రోజుల వ్రతంగా కూడా పిలవవచ్చు. మరి ఆ వ్రత విశేషాలేంటో, వ్రతం ఎలా చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ ఉన్న కౌంటర్లో మీరు 100 రూపాయలను చెల్లించి ఒక టెంకాయను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ టెంకాయపై మీరు ఏ రోజు వ్రతం ప్రారంభిస్తున్నారో ఆ రోజును, తారీఖును వారు రాసిస్తారు.
తరువాత మీరు ఆ టెంకాయను తీసుకుని దేవుని ఎదుట కూర్చొని భక్తితో మీ కోరికను మనసులో సంకల్పం చేసుకోవాలి. అక్కడే ఉన్న అర్చకులు మీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఆ మంత్రం ఏమిటంటే, తమస్విన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్న మాస్తాయ దుఃఖక్షయ కరోభవ. మీరు ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఈ 16 రోజులు 108 సార్లు పఠించాల్సి ఉంటుంది. అర్చకులు మంత్రోపదేశం చేసిన తరువాత మీ చేతిలో గల టెంకాయను వారు నిర్దేశించిన ప్రదేశంలో కట్టాలి. టెంకాయను కట్టిన తర్వాత 16 ప్రదక్షిణలు చేయాలి. ఇలా ఈ 16 రోజుల లోపల 4 సార్లు తప్పనిసరిగా ఆలయాన్ని దర్శించి 16 ప్రదక్షిణలు చేసుకోవాలి. మీకు ఇక్కడ ఒక ముఖ్య గమనిక, ఈ 16 రోజులు చాలా నిష్టగా స్వామివారిని పూజించాలి. ఈ 16 రోజులు మాంసాహారాన్ని అస్సలు ముట్టుకోకూడదు. మీరు వ్రతం ప్రారంభించిన మొదటి రోజు వారిచ్చిన ఒక కంకణాన్ని మీ చేతికి కట్టుకోవాలి. వ్రతం పూర్తయిన చివరి రోజున ఆ కంకణాన్ని మీరు తీసేయవచ్చు. 16వ రోజు మీ వ్రతం ముగుస్తుంది. ఆ రోజు స్వామివారిని దర్శించి ప్రదక్షిణలు చేసుకుని మీరు కట్టిన ఆ టెంకాయను ఇంటికి తీసుకుని వెళ్ళి ప్రసాదం చేసుకుని మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించాల్సి ఉంటుంది. ఇలా చేసిన 41 రోజుల్లో మీ కోరిక తప్పక నెరవేరుతుందని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయంలో దత్తాత్రేయ, శివుడు, గణపతి మరియు నవగ్రహాలు కూడా ఉన్నాయి. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి చేత ఇక్కడ హనుమంతుణ్ణి ప్రతిష్ఠించారు. ప్రతి శుక్రవారము ఈ స్వామివారికి ఆకుపూజను జరుపుతారు. ఈ పూజలో ముత్తైదువులు పాల్గొంటారు. మంగళవారం, శనివారాలలో విశేష పూజలు జరుగుతాయి. ప్రతినిత్యము ఉదయము మరియు సాయంత్ర సమయాలలో శ్రీ కార్యసిద్ధి హనుమంతునికి సింధూర పూజ, నిత్య పూజ మరియు హారతి అభిషేకాలను నిర్వహిస్తారు. సో ఇదండి బెంగళూరు గిరినగర్లో గల కార్యసిద్ధి హనుమాన్ ఆలయానికి సంబంధించిన విశేషాలు. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.
ఇవలెని బొత్తిక శ్రీరమణునికి ఒత్తదే పాదములు ఉయ్యాల.